నమస్తే అండి. తెల్ల వంకాయతో పచ్చిమిర్చి కారం వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకుందాము.
ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి ఉంచుకోవాలండి. ఆనియన్ ముక్కలు, తర్వాత కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ తెల్ల వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని మనం ఉప్పు వాటర్లో వేసుకొని ఉంచుకోవాలండి. అప్పుడు కూర చేదు రాదన్నమాట. ఎప్పుడైనా కూడా వంకాయ ముక్కల్ని అలాగే మనం ఉంచుకోవాలి కర్రీలో వేసుకునే వరకు. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోవాలి మనం. ఈ కర్రీని పచ్చిమిర్చి కారంతో చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం కదా, తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు తెల్ల వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. వెంటనే మనం సరిపడా సాల్ట్, అంటే కొంచెం తక్కువే వేసుకోండి సాల్ట్ అయితే, ఇప్పుడే కరెక్ట్గా వేసుకోవద్దు, ఒక పావు స్పూన్ తగ్గించేసేసి వేసుకోండి. ఇలా కలిపి పెట్టేసుకొని మనం లిడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి కారాన్ని కూడా రెడీ చేసుకుందాం. ముందైతే జీలకర్రని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి రోట్లో. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని, పచ్చివేనండి ఇవి, ఈ విధంగా క్రష్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి కారంలో. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. కొంచెం మగ్గాయండి. ఇంకొకసారి మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొనే చేసుకోవాలండి. మళ్ళీ లిడ్ పెట్టేసేద్దాం. ఒక 2 నిమిషాలు ఆగి మరొకసారి కలపాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసేసుకుందాం. ఈ కర్రీ ఏంటంటే 2 వంతులు వేగాక మనం ఈ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కూడా ఇంకా కొంచెం ఇది ఫ్రై అవ్వాలి కర్రీ అంతా కూడా. ఇలా బాగా కలిపేసుకొని మరలా లిడ్ పెట్టేసుకోవాలి. ఇది ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే ఆ పచ్చిమిర్చి కారం కూడా మనకి కొంచెం పచ్చివాసన పోవాలి కదా. చూసారు కదా, ఇంకా కొంచెం ఈ కూర అనేది ఉడకాలి. మనం ముక్కని ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యేదాకా ఈ కూరని ఉడికించుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అవుతుందండి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపోలేదనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేసుకుందాము. ఇందులో మనం కొత్తిమీర కూడా మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, కొంచెం కట్ చేసుకొని చివరిలో. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్గా అయింది కదా, కొంచెం కూర అయిపోయినట్టే. ఇందులో మనం జీరా ధనియాల పొడి కొంచెం వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది మనకి ఎవరు చాయిస్ని బట్టి వాళ్ళు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అది వేసుకున్నాక లిడ్ పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉంచేసేస్తే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయినట్లే.
ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.